paralokanestham సంఘానికి వస్తున్న మీ అందరికీ కూడా మరి paralokanestham సంఘం తరపు నుండి, దైవజనుల గారి తరపు నుండి, వారి కుటుంబం తరపు నుండి ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మన మధ్యలో ఒక అద్భుతమైన సాక్ష్యం ఉంది, ఒకసారి విందాం.
దేవునికి స్తోత్రం అండి. నా పేరు రత్నప్రసాద్. అది మాది నేను మిషన్ భగీరథ డిపార్ట్మెంట్లో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. నా కుటుంబం నిజాంపేటలో ఉంటున్నాను. నేను వర్కింగ్ ఏమో వికారాబాదు చేస్తున్నాను వర్కింగ్. మాది ప్రాపర్ ఏమో ఒంగోలు. అయితే ఒంగోలులో ఒక ల్యాండ్ ముప్పై లక్షలకి మేము కొనుక్కోవాలనుకున్నాము. అలాగే వాళ్ళకి అడ్వాన్స్ ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ పేమెంట్ చేసాము. ట్వంటీ ట్వంటీ డిసెంబర్లో చేసాము. అయితే వాళ్ళు ఫార్టీ ఫైవ్ డేస్లో మరి అగ్రిమెంట్ చే రిజిస్ట్రేషన్ చేపిస్తామని చెప్పేసి అన్నవాళ్ళు అసలు ఉలకట్లేదు, పలకట్లేదు. మేము ఫోన్ చేస్తే మా ఫోన్లు ఎత్తట్లేదు. వాళ్ళు ఒక రాజకీయ వర్గానికి చెందిన వాళ్ళు. అయితే ఇక్కడ ప్రార్థన చేయించుకున్నాము. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు అంటే మూడు సంవత్సరాలు కూడా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయలేదన్నమాట. మరి లాస్ట్ ఇయర్ అనాయింటింగ్ ప్రేయర్స్కి వచ్చినప్పుడు ఇక్కడ అయ్యగారికి చెప్పి ప్రార్థన చేయించుకున్నాం. ప్రార్థన చేయించుకుని ఒంగోలు వెళ్ళినప్పుడు మీకు చేస్తాము రండి అని చెప్పి వాళ్ళు అన్నారు. అయినా కూడా ఫిబ్రవరిలో మేము ప్రార్థన చేయించుకుని వెళ్ళిన తర్వాత కూడా చలానా కట్టమన్నారు. చలానా కట్ కట్టాము. కట్టిన తర్వాత కూడా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయలేదు. మళ్ళీ వచ్చి మేము అయ్యగారి దగ్గరకు వచ్చి ప్రార్థన చేసి చేయించుకున్నాము. ఆశ్చర్యరీతిగా మేము అనుకున్నాము మా ముప్పై లక్షలు పోయాం. తర్వాత ఫిఫ్టీన్ ల్యాక్స్ కూడా మరి ట్వంటీ త్రీ ఫిబ్రవరిలో వాళ్ళకి మిగిలిన బ్యాలెన్స్ ఫిఫ్టీన్ ల్యాక్స్ అంటే టోటల్గా ముప్పై లక్షలు మొత్తం వాళ్ళకి పేమెంట్ చేసాం. అయినా కూడా వాళ్ళు మళ్ళీ రిజిస్ట్రేషన్కి పిలవట్లేదు. మాకు చాలా బాధేసింది. ఎందుకంటే ముప్పై లక్షలు అనవసరంగా మనం ఈ ల్యాండ్ కొను కొనుక్కుంటున్నామేమో, దేవునికి ఇష్టం లేదేమో అని మేము చాలా భయపడ్డాం భయపడ్డాము ఇక మనకి ల్యాండ్ మనకి దక్కదేమో అని చెప్పేసి అనుకున్నాం. ఎందుకంటే ఆ ల్యాండ్ ఏంటంటే మాకు ముప్పై లక్షలకి ఇస్తున్నారు, ఆయన వాళ్ళు రిజిస్ట్రేషన్ టూ ఇయర్స్ తర్వాత అది తొంభై లక్షలకు వచ్చేసింది. వాళ్ళు ఏంటంటే మమ్మల్ని భయపెట్టి మమ్మల్ని ఎట్లాగైనా సరే ఇక్కడి నుంచి పంపించేసాలని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టారు మమ్మల్ని. అయితే అద్భుతంగా అద్భుత రీతిగా ఆశ్చర్యకరంగా మరి ప్రార్థన చేయించుకుని వెళ్ళిన తర్వాత మరి మే పంతొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై మూడు అంటే లాస్ట్ ఇయర్ అద్భుత రీతిగా వాళ్ళు వాళ్ళే కాల్ చేసి మీకు పలానా తేదీన మేము రిజిస్ట్రేషన్ చేయిస్తాం రండి అని చెప్పారు. అలాగే మరి ఆ రిజిస్ట్రేషన్ మే పంతొమ్మిదిన చేయడం జరిగింది. దేవునికి స్తోత్రం. అయితే నేను మరి చాలా అప్పులు పాలైపోయాను. మా మిస్సెస్ ఒక గోల్డ్ మొత్తం కూడా బ్యాంకులో పెట్టేశాను. ఈరోజు దేవుడు మొన్న అనాయింటింగ్ ప్రేయర్స్ తర్వాత మరి దేవుడు డోర్స్ ఓపెన్ చేశాడు ఫినాన్షియల్గా. మరి దేవునికి నేను ఇంతకుముందే ప్రభువా ఈ రిజిస్ట్రేషన్ కనుక అయిపోతే మేము మోసపోకుండా ఈ రిజిస్ట్రేషన్ కనుక మా పేరు మీద అయితే లక్ష రూపాయలు మేము అర్పణ అర్పిస్తామని చెప్పేసి అనుకున్నాము. మరి మొన్న జరిగినటువంటి అనాయింటింగ్ ప్రేయర్స్ ఏడు వారాలు జరిగింది కదా, అక్కడ ఏడు వేల రూపాయలు నేను కానుక విత్తాను. అట్లాగే దేవుడు ఒక లక్ష రూపాయల ఆర్థిక స్తోమత ఇచ్చాడు ఆయనకి సమర్పించుకోవడానికి. ఈరోజు అది సమర్పించుకున్నాం కాబట్టి ఈరోజు మీ ముందరకు వచ్చి ఈ సాక్ష్యాన్ని చెప్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక, ఆమేన్. నా నా మిస్సెస్ గోల్డ్ బయటికి తీయడానికి నేను పోలేదు. నేను దేవునికి ముందు, దేవుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ మనకి దేవుడు కాబట్టి నేను దేవునికి అర్పించిన తర్వాతే అవి విడిపించుకోవాలని అనుకున్నాను. దేవునికి స్తోత్రం అండి.
విన్నారు కదండి, మరి ల్యాండ్ విషయంలో వాళ్ళు ఒక త్రీ ఇయర్స్గా స్ట్రగుల్ అయ్యారు. రిజిస్ట్రేషన్ అయిపోతుంది అనుకునే టైంలో వాళ్ళు దాన్ని చేయకుండా ఎంతగానో వాళ్ళని బాధ పెట్టారు. లాస్ట్కి వాళ్ళు హోప్ కూడా వదిలేసుకున్నారు, అవుతుందో అవ్వదో, తమ వాళ్ళు పెట్టిన థర్టీ ల్యాక్స్ కూడా మరి వే వేస్ట్ అయిపోతాయేమో అన్న ఆ హోప్లెస్గా అయిపోయారు. కానీ వాళ్ళు మన సంఘానికి రెగ్యులర్గా వస్తూ ఉంటారు. దైవజనులు ఇక్కడ వాక్యాలు చెప్తూ ప్రతి విషయంలో కూడా ఎలాంటి ఇష్యూ అయినా సరే దైవజనులు వాక్యం ద్వారా బలపరచబడుతూ మరి ధైర్యపరుస్తూ ఉంటారు. మరి వారికి మనం ఎందుకు సహకారిగా ఉండకూడదు? ప్రేరేపించబడితే మీరు కూడా ముందుకు రావచ్చండి. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.